ఎల్ బాలకృష్ణ అఖిల నల్లమూడి భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చారండి. వీరు కూడా పెళ్ళయ్యి సంవత్సరంన్నర అయింది. పిల్లలు పుట్టలేదని డాక్టర్ల దగ్గరికి వెళ్తే అక్కడున్న డాక్టర్లు ఏం చెప్పారంటే ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు. వీలైతే ఐ వి ఎఫ్ డోనార్ కూడా వెళ్ళాలన్నట్టుగా చెప్పారు. కారణం లో కౌంట్ ఉంది, హార్మోన్స్లో ఏదో ఇంబ్యాలెన్స్ ఉంది ఆవిడకి అన్నట్టుగా చెప్పారు. సో ఆయన ఇలా కాదులే అని చెప్పి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందే మార్గం లేదా అని యూట్యూబ్లో వెతుకుతూ మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర ఎన్నాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చిందండి?
మూడు నెలలు.
మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. డోనారు లేదు, ఐవీఎఫ్ లేదు. మరి ఎలా వచ్చింది? బాలకృష్ణ గారి సక్సెస్ స్టోరీ విందాం, అఖిల గారి సక్సెస్ స్టోరీ ఇప్పుడు విందాం. చెప్పండి,
మ్యారేజ్ అయ్యి సంవత్సరంన్నర అండి. మా బ్రదర్ మ్యారేజ్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
దగ్గర పెట్టుకోండి.
తొమ్మిది సంవత్సరాలు. మ్యారేజ్ అవ్వగానే మా అమ్మగారు కొద్దిగా మా అన్నయ్య లేరు కదా, కంగారుతోటి హాస్పిటల్లో చూపెట్టాలని ఒత్తిడి చేశారు. హాస్పిటల్కి వెళ్ళా. వాళ్ళు డైరెక్ట్ కౌంట్ కొద్దిగా తక్కువ ఉంది, ఐవీఎఫ్కి వెళ్ళమని చెప్పేసి. ఇది కాదని యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే సార్ వీడియో కనబడ్డది. డైరెక్ట్ సార్ దగ్గర మా అన్నయ్య గారికి తీసుకొచ్చేది.
ఇది ప్రెగ్నెన్సీ వచ్చేసింది మీకు, వెంటనే వచ్చింది. అక్కడ ఐవీఎఫ్ డోనార్ అన్నారు కదా, అలాంటి ఐవీఎఫ్ డోనార్కి రాంది ఇక్కడ ఎలా వచ్చింది అనుకున్నారు?
చూసా సార్, మీ మీద నమ్మకం.
వీడియోల్లో చాలా సక్సెస్ వీడియోలన్నీ వెనక స్క్రోల్ చేసుకుంటూ చూశారు.
చాలా వీడియోలు చూసా చూసా
జీరో కౌంట్కే ప్రెగ్నెన్సీలు వచ్చినాయి మన దగ్గర. మీకు ఎంతో కొంత కౌంట్ ఉంది, సిక్స్ మిలియన్స్ అన్నా ఉంది కదా.
అయితే ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నీ బాగానే ఉంది. వాళ్ళు చెప్పిన మాటలను బట్టి హార్మోన్స్ ప్లస్ కౌంట్ కూడా తగ్గింది, ఆ రకంగా చెప్పారు. టెన్షన్ టెన్షన్ వచ్చి నిద్ర లేదు సార్ ఆరు నెలల దాకా అసలు అదే ఆలోచన.
వాళ్ళు చెప్పే మాటలకి టెన్షన్ వచ్చి హార్మోన్లు పడిపోయి
దాంతో హార్మోన్స్ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోయింది, వచ్చేసా.
ఎగ్జామ్కి అని చెప్పి హాస్పిటల్కి వచ్చేసారు. మొత్తానికి వచ్చి చక్కగా ఇక్కడ ప్రెగ్నెన్సీ పొందారు. కరెక్టా కాదా, అది ప్రెగ్నెన్సీ అవునా కాదా అని చెప్పి చెక్ చేస్తే మనకు ఫోన్ చేసినప్పుడు యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చిందంటే బ్లడ్ టెస్ట్, స్కానింగ్ కూడా తీయించమన్నాం. అక్కడే దగ్గరలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మీకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీయించుకోండి, అమ్మాయి ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు అని చెప్పి వాట్సాప్లోనే మనం ఫోటో పెట్టేసాం ఏం చేయించాలనేది. చేయించారు. స్కాన్ తీస్తే చక్కగా గర్భసంచిలో ఉంది, single intrauterine gestational sac with embryo seen అని వాళ్ళు ఇచ్చారు. అలాగే సీరం బీటా హెచ్సిజీ టెస్ట్ కూడా చేయించుకోమంటే పదిహేను వేల ఆరు వందల తొంభై, ఇదిగో పదిహేను వేల ఆరు వందల తొంభై అని చెప్పేసి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు. సో పదిహేను ఐదు దాటితే ప్రెగ్నెన్సీ పాజిటివ్, మరి పదిహేను వేలు వచ్చిందంటే పక్కా ప్రెగ్నెన్సీ. యూరిన్ టెస్ట్ ద్వారా ప్రెగ్నెన్సీ పాజిటివ్, బ్లడ్ టెస్ట్ ద్వారా ప్రెగ్నెన్సీ పాజిటివ్, స్కాన్ ద్వారా ప్రెగ్నెన్సీ పాజిటివ్. అది కూడా ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చింది. మూడు రకాలుగా కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆయన్ని ఇక్కడికి రమ్మన్నాం. ఎందుకు రమ్మన్నాం?
ఏ క్రిములైతే హార్మోన్లు అయితే ఇబ్బంది పెడుతున్నాయో అదే క్రిములు మళ్ళీ బిడ్డను కూడా డ్యామేజ్ చేసి ఫస్ట్ మూడు నెలల్లోనే ఎనభై శాతం ప్రెగ్నెన్సీలు పోతాయి. నాలుగో నెల ఐదో నెల అవకరాల పేరుతో బిడ్డ డ్యామేజ్ అయిపోద్ది. అందుకనే బిడ్డని కాపాడుకోవడానికి మళ్ళీ ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసిన మన దగ్గరికి వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళమన్నాం. అలాగని భార్య అంత దూరం నుంచి రావాల్సిన అవసరం లేకోకుండా భర్త వరకు వచ్చి తీసుకెళ్ళమన్నాం. భార్యకు కావలసిన టెస్టులు, స్కానింగ్లు, రిపోర్ట్లన్నీ వాట్సాప్లో పెట్టాం. టెలికాలర్ ద్వారా ఇన్ఫామ్ చేసాం. దగ్గరలోనే అక్కడ టెస్టులు చేయించుకుని ఆ రిపోర్ట్లు పట్టుకుని భర్తను రమ్మన్నాం. ఆ రిపోర్ట్లు వాట్సాప్లో పెట్టిన తర్వాత మేమే కన్ఫర్మ్ చేసాం, ఎస్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్, మీరు వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళండి, ప్రెగ్నెన్సీ నిలబడే మెడిసిన్ ఇస్తాం, ఐదు నెలల పాటు మన దగ్గర వాడాలంటే వచ్చారు. రావడంతో పాటు తొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడ బాధపడుతున్న వాళ్ళ అన్నగారిని కూడా తీసుకొచ్చారు. చాలా చోట్ల హాస్పిటల్లో తిరుగుతున్నారు వారు కూడా. అయ్యో మేము ఇక్కడికి వెళ్ళాము, లాభం పొందాను, మరి మా అన్న కూడా లాభం పొందాలి, వాళ్ళు వేరే చోట్లకు వెళ్ళి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, ఆయన కూడా సంతానం పొందాలనే ఆశతో వారిని కూడా తీసుకొచ్చాడు. ప్రెగ్నెన్సీ కావాలంటే ఐవీఎఫ్లు అక్కర్లేదు, డోనార్లు అక్కర్లేదు, లోపల ఉన్న సమస్యని గుర్తించి సరిచేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది.
ఖచ్చితంగా.
మరి ఆరు మిలియన్ల నుంచి ఎలా ఫుల్ కౌంట్కి వచ్చారు అంటే వీర్య కణాలని డ్యామేజ్ చేసే క్రిములే మనం గుర్తించాం. ఏ డాక్టర్ కూడా చేయట్లేదు. అండాలను డ్యామేజ్ అవుతుంటే అండాలని డ్యామేజ్ చేసే క్రిముల గురించి ఏ డాక్టర్ కూడా చెప్పట్లేదు. C ten, U ten, T five అనే పాతిక రకాల క్రిముల గురించి మనం టెస్టులు చేసాం. ఆ రోజు ఇద్దరికి చేసాం, మీతో పాటు మీ ఆవిడకి కూడా చేసాం.
ఆ! ఇద్దరికి చేశాను. చేశాను.
మందులు ఎవరికి ఇచ్చాం? మీకు ఇచ్చాము, మీ ఆవిడకి ఇచ్చామా?
ఇద్దరికి. ఇద్దరికి సేమ్ మందు పెట్టాను.
ఇద్దరికి ఇచ్చాం. ఆయనకో సంచో లేదా ఆవిడకో బస్తానో ఇవ్వట్లా, సేమ్ చిన్న బా దాంట్లో మెడిసినే ఇద్దరు కలిపి వాడాలని చెప్పాం. భర్త ఏం మెడిసిన్ వాడితే భార్య అదే వాడాలి, భార్య ఏం మెడిసిన్ వాడితే భర్త అదే మెడిసిన్ వాడాలి. అలా వాడించి ఇటు కణాలను ఇంప్రూవ్ చేసాం, అటు అండాల క్వాలిటీని ఇంప్రూవ్ చేసాం. ఇద్దరికీ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది చెప్పి వివరించి టెస్టులన్నీ చేయించి పంపించాం. మందులు కొరియర్ పెట్టించుకున్నారా, వచ్చి తీసుకెళ్లారా?
కొరియర్ పెట్టేసాను.
కొరియర్ పెట్టించుకున్నారు. ఫోన్లోనూ మన వాళ్ళు టెలికాలర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, ఎలా వాడాలి ఎలా వాడకూడదు, ఏంటి అన్నవి తిన్నాక తినకముందా ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నారు, వాడుకుంటా పోయారు.
చేశారు. చేశారు. చేశాను.
తర్వాత హార్మోన్లకి మళ్ళా కోర్సు పెట్టించుకున్నారా?
ఒక టెన్ డేస్ వాడాను.
అది హార్మోన్స్ కోర్సు మళ్ళీ కొరియర్ పెట్టించుకున్నారు. క్రిముల కిట్ అయిపోయింది, హార్మోన్ల కిట్టు రెండు నెలలు. ఈ రెండు నెలల్లో మొదటి కిట్టు పది రోజులు వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్. అంటే క్రిముల కిట్టుతోనే అయిపోయింది ఆయనకి ప్రెగ్నెన్సీ.
కాబట్టి చాలా సింపుల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును సార్.
బయట ఏమన్నారు?
వాళ్ళు చెప్పింది అదే ఫస్ట్ నేను వెళ్ళగానే వాళ్ళు పెట్టిన టార్చర్‌కి నా హార్మోన్స్‌లన్నీ ఇంబాలెన్స్‌డ్ అయిపోయినాయి.
<laughs> హార్మోన్స్ అన్నీ అంటకాగిపోయినాయి.
ఆ రకంగా ఆ రిపోర్ట్ తేలేదు. అన్నీ నా
నిద్ర ఏమో పారిపోయింది, వేరే ఊరికి వెళ్ళిపోయింది నీ నిద్ర.
అన్నీ నార్మల్‌నే ఉన్నాయి సార్ ఫస్ట్ చేయించిన తర్వాత.
ఆ,
కౌంట్ అయితే టెన్ మిలియన్స్ అన్నారు.
ఆ,
కౌంటు ఈ హార్మోన్స్ అన్నీ ఇంబాలెన్స్‌డ్ అయిపోయినాయి.
ఉమ్,
మీ దగ్గరకొచ్చాక సెమెన్ టెస్ట్ కూడా చేయించలా.
అవును
ఆ సిక్స్ మిలియన్స్ అంతకుముందు చేయించింది పాతదాన్నే రాసుకున్నా.
అవును, పాతదాన్నే రాసుకున్నాం. మాకు చేయకపోయినా పర్లేదే, పాత రిపోర్ట్ ఉంది, ఇవ్వగలిగితే ఇవ్వు, జర్నీ వల్ల ఇవ్వలేకపోతే నో ప్రాబ్లం. నీకు ఫుల్ కౌంట్ ఉన్నా ఇదే ట్రీట్మెంటు, లో కౌంట్ ఉన్నా ఇదే ట్రీట్మెంటు, జీరో కౌంట్ ఉన్నా ఇదే ట్రీట్మెంట్ అని చెప్పాను నేను.
హార్మోన్స్ అయితే ఇంబాలెన్స్ అయిపోయినాయి. వాళ్ళు అవును సార్.
ప్రెగ్నెన్సీ రాలేదు కదా, ప్రెగ్నెన్సీ రాని దానికి ఇస్తున్నాం, నువ్వు ఎక్కడుంటే అక్కడి నుంచి దాన్ని సరి చేస్తామని చెప్పాను నేను.
రాలే.
సరి అయిపోయిందిగా.
అయిపోయింది.
రెండు నెలలు కూడా పట్ల. ఐవీఎఫ్ అన్నారు, ఐవీఎఫ్ పోతే డోనార్ కూడా వెళ్ళాల్సి వస్తుందేమో అని కూడా అన్నారు, ఏకంగా డోనార్ అన్నారు.
డోనార్ అన్నారు సార్. డోనార్ అన్నారు డైరెక్ట్‌గా.
ఈ ఆరు ఐవీఎఫ్లు పోయిన వాళ్ళకి కూడా మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం న్యాచురల్గా. ఇక్కడ విషయం ఏంటంటే ఐవీఎఫ్ డోనారా అనేది కాదు ముఖ్యం, అక్కడ వీర్య కణము అండము డ్యామేజ్ అవుతున్న దానికి కారణం ఎవరు, కారణాన్ని గుర్తించి దాన్ని తొలగిస్తే నీ బిడ్డ నీ చేతికి వచ్చేస్తుంది.
ఇది అడిగా సార్, ఈ కణాలు ఎందుకు తగ్గుతాయని. స్మోకింగ్ అలవాటు ఉందన్నారు. స్మోకింగ్ లేదు, డ్రింకింగ్ అలవాటు లేదు, టీ అలవాటు కూడా లేదు సార్.
లేవు లేవు,
టీ అలవాటు కూడా లేదు. మరి ఎందుకు తగ్గుతాయి అంటే సైంటిఫిక్‌గా రీజన్ లేదన్న.
అసలు అన్ఎక్స్ప్లెయిన్డ్ అనేసారు.
అన్‌ఎక్స్‌ప్లెయిన్డ్ అని.
సిగరెట్ వల్ల తగ్గుద్దా అన్నారు. సిగరెట్ ఉంటే చెప్పాను కదా సిగరెట్ వల్లే తగ్గింది అనేవాళ్ళు.
సిగరెట్ లేదు, ఆల్కహాల్ లేదు, టీ
కొన్ని మందు వల్ల అంటే మందు ఉంటే కొన్ని మందు వల్లే తగ్గిందని చెప్పేవాళ్ళు. ఏమీ లేవు పాపం ఆయనకి. ఈయన ఫ్రెండ్స్ ఉన్నారు, లీటర్లు లీటర్లు లోటాలు లోటాలు పేపాలు పేపాలు తాగుతున్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు. ఈయనకి మూతికి వాసన కూడా లేదు, ఈయనకి పిల్లలు లేరు, టీ అలవాటు కూడా లేదు.
టీ అలవాటు కూడా లేదు సార్.
మరి ఎందుకు పిల్లలు పుట్టరంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ అన్నారు. అన్ఎక్స్ప్లెయిన్డ్ అయినా నిజంగానా? ఇవి క్రిములు గొడవ. నేను అదే చెప్పింది. ఒక కరోనా వచ్చి కాటేయాలంటే నువ్వు సిగరెట్ తాగినా కాటేస్తుంది, తాగపోయినా కాటేస్తుంది. నువ్వు మందు కొట్టినా కాటేస్తుంది, కొట్టకపోయినా కాటేస్తుంది. నువ్వు టీ తాగినా కాటేస్తుంది, తాగకపోయినా కాటేస్తుంది. నువ్వు మంచోడివైనా కట్టేస్తుంది, చెడ్డోడివైనా కట్టేస్తుంది. నువ్వు లావుగా ఉన్నా కట్టేస్తుంది, సన్నంగా ఉన్నా కట్టేస్తుంది, మీడియంగా ఉన్నా కట్టేస్తుంది. ఇది క్రిమి, దానికి విచక్షణ లేదు. బరువులతో సంబంధం లేదు, నీ అలవాట్లతో సంబంధం లేదు, నీ పాపపుణ్యాలతో కూడా సంబంధం లేదు అని చెప్పాను. చాలామంది అది కూడా అంటారు, పాపాలు చేశారేమో మీరు, పుణ్యాలు చేయాలి, పూజలు చేయాలి, ప్రేయర్లు చేయాలి, మా పాస్టర్ గారి దగ్గరికి రావాలి అంటూ ఉంటారు. ప్రేయర్లు చేసే పాస్టర్ గారికి పిల్లలు లేరు, పూజలు చేసే పూజారికి పిల్లలు లేరు, నమాజు చేసే ఇమాముకు పిల్లలు లేరు, మర్డర్లు చేసే యదవలకైతే పిల్లలు ఉన్నారు. ఏది పుణ్యం ఏది పాపం చెప్పండి ఇప్పుడు.
ఇది పాపాలను బట్టి పుణ్యాలు బట్టి వచ్చిందా? క్రిములు. నువ్వు పుణ్యం చేసినా పాపం చేసినా క్రిముంటే వచ్చి కాటేస్తా. కాబట్టి మనం అర్థం చేసుకున్నాం, C ten U ten T five అనే పాతిక రకాల క్రిముల వల్ల మీ అండాల నాశనం, వీర్యకణాల నాశనం, బిడ్డ రాదు. ఒకవేళ బిడ్డ వస్తే బిడ్డని నాశనం చేస్తున్నది, బిడ్డను కూడా నిలవనీకోకుండా అబార్షన్ చేస్తుంది. ఒకవేళ అబార్షన్ చేయలేకపోతే బిడ్డని ఏదో ఒక రకంగా డ్యామేజ్ చేసి అవకరాలైనా కలిగిస్తుంది. అందుకే క్రిమిని మాత్రం నీ ఒంట్లో ఉంచుకోకూడదు. ఇద్దరు ఒంట్లో నుంచి కడిగేయాలన్నాను. సేమ్ మెడిసిన్ వాడిచ్చా నీకు మీ ఆవిడికి, Same medicine.
Same medicine.
నువ్వు వాడితేనే ఆవిడ వాడాలి, ఆవిడ వాడితే నువ్వు వాడాలి అని చెప్పా.
అవును.
తర్వాత ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చా. మన కోర్సు మొత్తానికి ఒక్క ఇంజక్షనే. క్రిమి ఉంటే ఇద్దరు వదిలించుకోవాలి, ఆ క్రిముల బురదని కడుక్కోవాలి అని చెప్పా. అదే జరిగింది, చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎక్కడన్నా నీకు ఏ డాక్టర్ అన్నా ఇలా చెప్తున్నారా?
చెప్పలేదు.
పోనీ తొమ్మిదేళ్ళ నుంచే మీ అన్నయ్యకి ఏమైనా చెప్పారంటావా?
అయ్యి ఆ మెడిసిన్ వాడి వాడి బాగా ఓవర్ రేట్ అయిపోయింది.
పాపం ఆయన అయితే ఏం మెడిసిన్ వాడారో ఆయనకే తెలియదు, ఏం ఇంజక్షన్ పొడిపించుకుందో వాళ్ళకే తెలియదు.
వాళ్ళు డాక్టర్లు అంటేనే అసహ్యం కలిగినట్టు అయిపోయింది సార్.
చివరికి డాక్టర్లు అంటే ఈయనకైతేనేమో భయం వేసి నిద్ర కూడా దూరమైంది, ఆయనకైతే అసహ్యమే కలిగేస్తుంది. అలా ఉంది పరిస్థితి ఇప్పుడు. కాబట్టి మొత్తానికి మీరు సాధించారు. ఎగ్జామ్కి వెళ్తున్నానని చెప్పి చక్క ఇక్కడికి వచ్చి
వాళ్ళ వల్ల నా డిఎస్సి ఎగ్జామ్ కూడా పోయింది సార్. ఈ టెన్షన్ వల్ల, ఈ డాక్టర్లు పెట్టిన టెన్షన్ వల్ల.
పెట్టిన వల్ల అది పోతే పోయింది. మెయిన్ ఎగ్జామ్లో పాస్ అయిపోయావు నువ్వు.
అదే.
పితృదేవుడు కాబోతున్నావు, మీ భార్యను మాతృదేవతగా మార్చేశావు. ఆ దేవుడు నీకు ఇక్కడ దారి చూపించాడు. చూపించాడన్న దాన్ని నమ్మి నల్లమూడి భద్రాద్రి కొత్తగూడెం నుంచి ఇక్కడ విజయాలవాడ విజయవాడ వచ్చి చక్కగా మనం చెప్పిన మాట విని మెడిసిన్ వాడుకుని కేవలం మెడిసిన్తోనే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా. అది కూడా ఆయన కణాలను ఇంప్రూవ్ చేసుకుని ఆవిడ అండాలను క్వాలిటీని పెంచుకుని చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందారు.
అవును.
ఎంత తృప్తిగా ఉంటుంది ఇప్పుడు ప్రెగ్నెన్సీ పొందడమే కాకుండా మరి వాళ్ళ అన్నయ్య కూడా దారి చూపించాలని ఆయన కూడా తీసుకొచ్చాడు. అలాగే మీరు కూడా తన ఇంటి కుటుంబ సభ్యుల్లాగా మీరు కూడా అర్థం చేసుకోవాలి, మీరు కూడా మార్పు చెందాలి, మీరు కూడా ప్రెగ్నెన్సీ పొంది సంతోషంగా ఉండాలి అనే ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు బాలకృష్ణ గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
Thank you.
All the best Balakrishna గారు, God bless you.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. God bless you. ఇక్కడి నుంచి ఈ బుక్ను కూడా ఫాలో అవ్వమనండి మీ ఆవిడ్ని. సంతానం పొందడానికి ఇప్పటి వరకు ఒక బుక్ ఇచ్చాం, గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం, ఈ బుక్ను కూడా ఫాలో అవ్వమనండి. రైట్.